Let's go. మేము ఇప్పుడు బైక్ పార్క్ చేయడానికి పార్కింగ్ ప్లేస్కు వెళ్తున్నాం. సో కిందకి వెళ్తున్నాం. ఇక్కడ పార్క్ చేయడానికి టెన్ రూపీస్ అమౌంట్ ఇచ్చి టోకెన్ తీసుకోవాలి. ఇంకో అండర్ గ్రౌండ్కు వెళ్ళాలి పార్కు చేయడానికి. పార్కు చేసిన తర్వాత లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ మనం చూడడానికి లిఫ్ట్కు డైరెక్షన్స్ కూడా ఉన్నాయి. లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. బార్బెక్యూ నేషన్ థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంది. మా కెమెరామ్యాన్ అయితే ఇది భలే తీశాడు అబ్బా షాట్. మనం బార్బెక్యూ నేషన్కు వచ్చేసాం. బయట.